మన ప్రాంతంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మీ అందరికీ తెలియంది కాదు. ఆ ఎన్నికల్లో ఈ గ్రామం మరికొన్ని గ్రామాలు చాలా ప్రతిష్టాత్మకంగా మంత్రిగా తీసుకున్నారు. ఎందుకంటే పెద్ద గ్రామాలు, ఈ గ్రామంలో వెనుకబాటుతనాన్ని ముందుకు తీసుకుపోవాలి, వెనుకబాటుతనాన్ని అంతం చేస్తూ అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని ఒక ఆలోచనతోటి కాకరాయ అదేవిధంగా బీరోలు గ్రామంకి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా మన ఎస్సీ సోదరులు ఎక్కువగా ఉన్నారు. ఇండ్లు చాలా అవసరం ఉన్నాయి, రోడ్లు చాలా అవసరం ఉన్నాయి, రేషన్ కార్డులు ఇంకా ఎక్కువ అవసరం ఉన్నాయి, అదేవిధంగా పెన్షన్లు కూడా. గత 10 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఒక్క ఇల్లు కూడా రాలే. ఆ రోజు ఉన్నటువంటి పిల్లలు పెద్ద పెళ్లి చేసుకుని పిల్లల కన్నా కూడా ఒక్క ఇల్లు ఇలా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. అది గమనించినటువంటి మన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ తీసుకున్న తర్వాత ఇంకొక శాఖ అడుగుతున్నా, నాకు ఏది కావాలంటే హౌసింగ్ శాఖే, నా గృహ నిర్మాణ శాఖే కావాలని మరి పట్టుబట్టి తీసుకున్నారు. అది ఆయన కోసం కాదు, ఈ బీద బడుగు బలహీన వర్గాలు మంచిగా ఇల్లు కట్టుకొని సుఖంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి పట్టుదలతో తీసుకున్నటువంటి శాఖ. కాబట్టి మీరందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఈరోజు మన ప్రభుత్వం అధికారంలో వచ్చి 2 సంవత్సరాలు అవుతా ఉన్నది. 40 ఇల్లు ఇచ్చిన మొన్న, రానున్న ఇంకా 3 సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా, ఈ పాలేరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏ గ్రామంలో కూడా ఒక్క ఇల్లు కూడా మిగిలిపోవద్దు. అందరూ గుడిసెలు ఉన్నవారు కానివ్వండి, అరువులు అందరూ కూడా ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం వారి భుజ స్కంధాలపై ఉంది అని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. మన పార్టీ అభ్యర్థి అయినటువంటి దేవభిక్షం గుర్తైనటువంటి ఉంగరం గుర్తుపై మీరందరూ కూడా ఓటేసి గెలిపించాల్సిగా మరొకసారి తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంటే సహజంగా ఏముంటుంది, పైన అధికారం ఉన్న పార్టీకి వెళ్ళి ఉంటేనే నిధులు, ఇల్లులు రకరకాలే వస్తుంటాయి. ఈ రకంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కొందరు అసలు దేవభిక్షము కాదు మేము అని చెప్పి చెప్పుకున్నారు. దాని పరిణామం ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. పార్టీ సభ్యత్వం, పార్టీకి ఒక అనుకూలంగా ఉన్న పార్టీ పేరు ఏదైతే చెప్పిందో ఆ పార్టీ లైన్లో నడుస్తూ వారిని మీరు గెలిపిస్తే వారి గెలుపుని మేము బాధ్యతగా తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి క్రమంలో మీ అందరి ముందు నేనుంటానని చెప్పి మా పైన ప్రసాద్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఆ పైన రేవంత్ రెడ్డి గారు ఉంటారు. ఈ ప్రాంతంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, 3 సంవత్సరాల తర్వాత తిరిగి శ్రీనివాస్ రెడ్డి గారు ఎన్నికల్లో ఓటు అడగడానికి వచ్చినప్పుడు ఒక్క గుడిసె కూడా కనపడటానికి వీల్లేదు, ఒక్క రేకిల్లు కూడా కనపడటానికి వీల్లేదు, ఒక్క పట్టా ఉన్నట్టు ఇల్లు కట్టుకున్నారు. అన్ని కూడా ఇందిరమ్మ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని మీరు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ఆలస్యమైనందుకు క్షమించి మీరందరూ కూడా దేవవృక్షాన్ని ముందుంచుకొని దేవవృక్షమే గుర్తైనటువంటి ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను. జై.
నాయకులు ప్రసాద్ రెడ్డి గారికి, రాష్ట్ర నాయకులు నరేష్ రెడ్డి గారికి, నమస్కారాలు తెలియజేస్తూ, బీరోలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు ముఖ్యమంత్రి మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు నాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి నన్ను నిలబెట్టినందుకు వారికి ముందుగా పాదాభివందనం తెలియజేస్తున్నాను. అలాగే 14వ తారీఖు జరగబోతున్న ఎలక్షన్లు సర్పంచ్ అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
తెలంగాణ పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. తెలంగాణ పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. కుట్రలెన్ని చేస్తున్నా ఎదురొడ్డి నిలిచినవు అన్నా, కుట్రలెన్ని చేస్తున్నా ఎదురొడ్డి నిలిచినవు అన్నా, తుది విరాము నీవేనన్నా, మా అన్నా రేవంతన్నా. తెలంగాణ పులి బిడ్డ, నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట.